నమస్తే, నేను మీ సతీష్. రే ఏమైందిరా మీకు అంటూ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడో యలహంక ప్యాలెస్లో ఉన్నాడో తెలియదు కానీ తల బాదుకుంటా ఉన్నాడట, జుట్టు పీక్కుంటా ఉన్నాడట. మరి ఎవరి విషయంలో ఏమిటి అసలు ఈ అసలు విషయం అనేటువంటిది చూస్తే, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అందులోనూ జగన్మోహన్ రెడ్డి చెప్పుకునేటువంటి ఆ వైసీపీ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ జగన్మోహన్ రెడ్డిని కూడా ఆయన పుట్టి ముంచేస్తూ ఉంది. ఆయన్ని కూడా ఈ రోజున జుట్టు పీక్కునేటువంటి పరిస్థితులకి తీసుకువస్తూ ఉంది ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటువంటి మాటలు, వాళ్ళు వ్యవహరించేటువంటి తీరు చూస్తే అనేటువంటి ఒక అభిప్రాయం కూడా, ఆ చర్చ కూడా వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి దేని గురించి ఇది అంటే, ఈ రోజున కడప జిల్లా ముఖ్యంగా పులివెందుల అలాగే ఒంటిమిట్ట ఈ రెండు జెడ్పీటీసీ స్థానాలకి ఉప ఎన్నిక జరిగింది. అసలు ఎందుకు పెట్టారు ఈ ఉప ఎన్నిక అని చెప్పేసి అని కూడా గగ్గోలు పెట్టారు వైసీపీ నాయకులు చాలా మంది. కాకపోతే వాళ్ళకు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ఎక్కడైనా కూడా ఒక ప్రజాప్రతినిధి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానాలు, అటు ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, శాసనసభ ఏదైతే గనక ఎమ్మెల్యే స్థానం కావచ్చు, లేదా పార్లమెంటు సభ్యుడు అక్కడ ఉండేటువంటి పార్లమెంటు స్థానం కావచ్చు, ఏదైనా కూడా రాజకీయపరమైనటువంటి స్థానం, ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా ప్రాతినిధ్యం వహించాల్సినటువంటి స్థానం అక్కడ ఖాళీగా ఉంటే, అక్కడ ఎవరైనా కూడా ఎమ్మెల్యే ఉన్నారు, ఒక ఎమ్మెల్యే గనక ప్రమాదవశాత్తునో ఆరోగ్యం బాగోలేకనో హఠాత్తుగా ఆయన మృతి చెందారనుకోండి, ఎన్నికలై సంవత్సరం అయింది, ఇంకా నాలుగేళ్ల పాటు ఆ నియోజకవర్గాన్ని ఖాళీగా ఉంచరు కదా. అందుకని అక్కడ ఆరు నెలల్లో ఉప ఎన్నికలు తేవాలి అనేటువంటిది ఎన్నికల నియమావళి చెప్తా ఉంది. అది కేవలం ఎమ్మెల్యే స్థానానికే కాదు, అది ఎంపీ స్థానానికైనా కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ అయినా కావచ్చు. ఈ రకంగా ఎన్నికలు జరగటం అనేటువంటిది సహజం, సర్వసాధారణం. అది ఎన్నికల నియమావళి, మనం రచించుకున్నటువంటి రాజ్యాంగం కావచ్చు, మనం పెట్టుకున్నటువంటి ఎన్నికల నియమావళిలో ఉన్నటువంటి రూల్ అది. దాని ప్రకారంగా పులివెందుల జెడ్పీటీసీ, అక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ ఆయన ప్రమాదవశాత్తు ఏదో మృతి చెందారు. ఆరు నెలల్లో ఎన్నికలు పెట్టాలి అనేటువంటిది ఒక నియమావళి ఉంది కాబట్టి ఎన్నికల సంఘం అక్కడ ఎన్నిక పెట్టింది. ఒంటిమిట్టలో కూడా ఆ స్థానం ఖాళీ అయితే అక్కడ కూడా ఉప ఎన్నిక పెట్టింది. రెండు చోట్ల ఉప ఎన్నికలు పెట్టినాయి, ఎన్నికల సంఘం పెట్టింది. ఆ ఎందుకు ఎన్నికలు పెట్టారు అని చెప్పేసి అని మొదటి నుంచి కూడా గగ్గోలు పెట్టుకుంటూ వచ్చారు. ఇక ఏదేమైనా కూడా ఎన్నికల సంఘం నిర్వహించాలి అనుకున్న తర్వాత ప్రభుత్వం కూడా సహకరిస్తుంది, ఎన్నికలు జరుగుతాయి. అది జగన్మోహన్ రెడ్డి ఉన్నా జరుగుతాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి. ఇక ఆ ఎన్నికలు జరిగిన తర్వాత ఆ వచ్చినటువంటి ఫలితాలు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఘోరమైనటువంటి అవమానాన్ని, ఇంకా అసలు పులివెందులో చెప్పుకుంటే మాత్రం ఒక చావు దెబ్బనే కొట్టింది. ఆ ఎన్నికల ఫలితాలు చూస్తే ప్రజలు ఒక చావు దెబ్బను కొట్టినటువంటి తీర్పునే ఇచ్చారు అనేటువంటిది సుస్పష్టమవుతా ఉంది. ఇక ఎన్నికలకి ముందర నుంచి గగ్గోలు పెట్టుకుంటూ వచ్చారు ఈ వైసీపీ నాయకులు. ఇదిగో ఎలక్షన్ కమిషను, పోలీసులు, తెలుగుదేశం ఈ మూడు కూడా ఏకమైపోయినాయి, అక్కడ రిగ్గింగులు చేసుకుంటా ఉన్నారు, లేదంటే ఏ వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఉన్నారు, వ్యవస్థలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తన కబంధ హస్తాల్లోకి తీసుకున్నారు అని చెప్పేసి అని గగ్గోలు పెడుతూ వచ్చి ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఇది అసలు ఎన్నికే కాదు అని చెప్పేసి అని ఒక్కొక్కళ్ళు కూడా అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటి స్పృహను కూడా కోల్పోతా ఉన్నారు. ఈ రోజున వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, వాళ్ళ నోటి వెంట వస్తున్నటువంటి మాటలు చూస్తే మాత్రం ఆశ్చర్యం కలుగుతా ఉంది. అబ్బెబ్బే, ఆశ్చర్యం అనకూడదు. ఇందాకే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మరి స్వతంత్ర దినోత్సవం కదా ఈ రోజున, అందుకని చెప్పి స్వతంత్ర దినోత్సవ వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తమ పార్టీ కార్యాలయంలోనో తాడేపల్లిలో ఉన్న పార్టీ కార్యాలయంలో ఆయన వెళ్ళి కదా ఏదైతే జెండా వందనం చేయాల్సింది, ఆయన వెళ్ళాల. ఆయన మరి యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. జెండా వందనం సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేశాడు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిఫాక్టో సీఎం ఈయనే కదా, ఇప్పుడు ఆ పార్టీకి డిఫాక్టో అధ్యక్షుడు ఈయనే అనమాట. అందుకని చెప్పి ఆయన వచ్చి జెండా వందనం చేసి ఆయన ఒక స్పీచ్ని ఇచ్చాడు. ఆ స్పీచ్లో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు, ఇందాక నేను చెప్పాగా వీళ్ళు మాట్లాడే మాటలు వింటా ఉంటే ఆశ్చర్యం కలుగుతా ఉందని. ఆశ్చర్యం అనకూడదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి భాషలో చెప్పాలంటే సంభ్రమాశ్చర్యం అనేటువంటి పదాన్ని అక్కడ వాడాలి. ఎందుకంటే ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఉత్కృష్టత, బాధ్యత, విలువలు, విశ్వసనీయత, ప్రజాస్వామ్యం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నోటి వెంట వస్తూ ఉంటే ఆశ్చర్యం కాదు, అదే సంభ్రమాశ్చర్యం కలుగుతా ఉంది. వామ్మో, ఇలాంటి పదాలు మీ నోటి వెంట వస్తాయా, మీరు మాట్లాడేవాళ్ళ అని చెప్పి ఈరోజు ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. అయితే ఈ పదాల్లో ఉత్కృష్టత అనే పదం మాత్రం నాకు బాగా నచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని చిన్న విన్నపం, కుదిరితే జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆ ఉత్కృష్టత అనేటువంటి పదాన్ని ఒక్కసారి చెప్పించండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, ఆయన నోటి వెంట ఇలాంటి పదం ఒక స్పష్టంగా ఆయన పలికితే వినాలనేటువంటి ఆశ ఉంది అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు చాలామంది. ఇది నా అభిప్రాయం కాదు, సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వస్తూ ఉన్నాయి. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది ఏమిటి, అసలు ఈ చర్చ అంతా కూడా దేనికి జరుగుతూ ఉంది, వైసీపీ నాయకులు ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేస్తా ఉన్నారు, ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేటువంటిది సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది ఒక్క నిమిషం ఉంది. అయితే నేను నేరుగా దాన్ని స్క్రీన్ మీద ప్లే చేసి చూపించలేకపోతున్నాను, బట్ అది వినిపిస్తాను మీకు, నా మొబైల్లో చూపిస్తాను. ఇదిగోండి, ఈ రోజున ఏదైతే గనక మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని ఆ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ కార్యకర్తల్ని, ఆ పార్టీ నాయకుల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి వినిపిస్తాను.
రాజకీయ పార్టీలు జవాబుదారితనం తగ్గుతోంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో ప్రారంభించిన రోజు నుంచి విలువలు, విశ్వసనీయత, జవాబుదారి జవాబుదారీతనం ఈ మూడింటి మీద స్ట్రెస్ చేస్తూనే వస్తున్నారు.
జవాబుదారీతనం,
అందువల్ల వాటి విలువ మాకు తెలుసు,
విలువలు, విశ్వసనీయత, జవాబుదారీతనం, వీటి మీద జగన్మోహన్ రెడ్డి స్ట్రెస్ చేస్తా ఉన్నాడంట పార్టీ పెట్టినప్పటి నుంచి. స్ట్రెస్ చేస్తే సరిపోదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విలువలు, విశ్వసనీయత పాటించాలి, జవాబుదారీతనంగా ప్రజల పట్ల బాధ్యతగా మెసులుకోవాలి, ఉండాలి. ఐదేళ్లు అలా చేసుంటే పదకొండుకి పతనమయ్యే వాళ్ళు కాదు కదా. రాజకీయ పార్టీలు ఈ రోజున దిగజారిపోతా ఉన్నాయట, రాజకీయ విలువల్ని కోల్పోతా ఉన్నాయట ఈయన చెప్తున్నాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు. అవి సక్రమంగా ఇవి ఎవరో మనకు మీద పెట్టేవి కాదు, మనకు మనం పెట్టుకోవాల్సినవి.
పెట్టుకున్నారు ఐదేళ్ళు.
అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే అడుగుతున్నారు, ప్రజలకు మనం జవాబుదారీతనంగా ఉండాలి. మనం ఏ మాట చెప్పినా పొల్లుపోకుండా అమలు చేయగలి,
ఐదేళ్ల పాటు ప్రజలకు జవాబుదారీతనంగా ఉండి ఉంటే పదకొండుకు వచ్చేవాళ్ళు కాదు కదా అనే చర్చ ప్రజల్లో జరుగుతూ ఉంది.
చేయలేని చెప్పకూడదు. అలాగే వ్యవస్థలను ఆరోగ్యకరంగా ఉంచాలి. ఆరోగ్య వాటి ఆరోగ్యం చెడిపోకుండా చూసుకోవడం కూడా మన బాధ్యతే. బాధ్యతారాహిత్యం అంటే ఏంటంటే వ్యవస్థలను వాడుకోవడం
ఐదేళ్ల పాటు పోలీసుల్ని కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లా వాడుకుని సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా అర్ధరాత్రిళ్ళు తలుపులు బద్దలు కొట్టించి అరెస్టులు చేయించారు కదా. వ్యవస్థల్ని వాడుకోవడం అంటే అదంటారు. ఈరోజు జరుగుతుంది వ్యవస్థల్ని వాడుకోవడం కాదు, చెడగొట్టి మీరేదైతే చెరబట్టినటువంటి వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థల్ని గాడిన పెడతా ఉన్నారు. మర్చిపోయి సజ్జల రామకృష్ణారెడ్డి ఏదేదో మాట్లాడుతున్నట్టున్నాడు. అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా కనీస ఆధారాలు చూపించకుండా అరెస్టులు చేయించారే పోలీస్ వ్యవస్థను చేతిలో పెట్టుకుని. వ్యవస్థల్ని చెరబట్టడం అంటే అది, వ్యవస్థల్ని వాడుకోవడం అంటే అది. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళ అరెస్టు మీ పార్టీ నాయకులు అవుతున్న వాళ్ళందరివి, ఏది కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, వెంకటేష్ నాయుడు కావచ్చు, అందరూ ఆధారాలతోటి దొరికిన తర్వాతే అరెస్టులు అవుతా ఉన్నారు. వల్లభనేని వంశీ దగ్గర నుంచి మరి Jogi Ramesh కొడుకు వరకైనా కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాల్లో అడ్డంగా దొరికిపోయారు కాబట్టే అరెస్టులు అవుతా ఉన్నారు సాక్ష్యాధారాలతో సహా. వ్యవస్థల్ని వాడుకున్నది, వ్యవస్థల్ని చెరబట్టింది ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు మీరు. ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు మాట్లాడుతున్నట్టున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి గతాన్ని అని కూడా చాలామంది చెప్తా ఉన్నారు.
తాత్కాలికమైన వాటి కోసం. ఇవి ఈరోజు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయేమో అని అనిపిస్తుంది. మన కళ్ళ ముందే జరుగుతున్న వాటి నేను వివరాల జోలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే సందర్భం కాదు. ఈ ఏడాది పైగా జరిగిన కాలంలోనే మనకు రెండు మూడు కనిపిస్తాయి. ఏమైనా అడ్డగోలు హామీలు ఇవ్వచ్చు, అధికారం లేకపోవచ్చు, వచ్చిన తర్వాత తూనా బోర్డుని పక్కకు తోసేయచ్చు. జరుగుతున్నాయా లేదా?
ఎక్కడ జరుగుతున్నాయి? వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదేళ్ల పాటు సమయం తీసుకుని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదేళ్లు తీసుకున్నారు. కానీ ఇచ్చిన హామీ ప్రకారంగా అధికారంలోకి వచ్చిన పద్దెనిమిదో రోజునే గత మూడు నెలలు ఎన్నికల హామీ ఇచ్చిన నాటి నుంచి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి పెన్షన్ ఇచ్చే వరకు ఆ మూడు నెలల బకాయిలు కూడా కలిపి ఒక్కసారిగా మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేయడంతో పాటు మూడు నెలల బకాయి వెయ్యి రూపాయలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు అందజేశారు, అందజేస్తా ఉన్నారు. పదిహేను వేలు అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి పదమూడు వేల రూపాయలు మాత్రమే, అది కూడా ఐదేళ్లు ఇవ్వాల్సింది మూడేళ్లు మాత్రమే ఇచ్చి అది పదమూడు వేల రూపాయలు, అది కూడా ఒక్కళ్ళకే అమలు చేశారు. ఈ రోజున ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే అదే పదమూడు వేలు లెక్కన ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురుంటే యాభై రెండు వేలు. మరి మిగతా రెండేసి వేలు ఏంటి అంటే స్కూల్ మెయింటెనెన్స్కి స్కూళ్ళ అకౌంట్లలోకి పడతా ఉంది, వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఈ రోజున ఇచ్చిన హామీ ప్రకారంగా తల్లికి వందనం అమలు అవుతా ఉంది. ఈ రోజున స్త్రీ శక్తి కింద ఫ్రీ బస్ ఇస్తాము అని ఎన్నికల హామీ ఇచ్చారు. అది ఏ రకంగా చేయాలి ఏమిటి అనేటువంటిది పూర్తి ఎక్సర్సైజ్ చేసి స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ పథకాన్ని కూడా అమలు చేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తా ఉంది. అన్నదాత సుఖీభవ ఆల్రెడీ అమలు చేశారు, అన్నీ ఒక్కొక్కటిగా అమల్లోకి వస్తా ఉన్నాయి. ఇవి చూసి రాజకీయంగా మనుగడ కోల్పోతాం, ప్రజల్లో చులకనైపోతాము, మనం ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోయాము. కూటమి ప్రభుత్వం ఈ రోజున ఈ రోజుతోటి స్త్రీ శక్తి పథకం కూడా ఏదైతే ఉచిత బస్సు పథకాన్ని కూడా ఆవిష్కరిస్తూ ఈ రోజున దాన్ని కూడా అమలు చేస్తూ ప్రభుత్వం ప్రజల మన్ననలు పొందుతా ఉంటే మీరు రాజకీయంగా సమాధి అయిపోతున్నారు కాబట్టి ఆ అక్కసుతోటి మాట్లాడుతున్నట్లుగానే ఉంది.
ఇక్కడే జరుగుతున్నాయి. అలాగే యంత్రాలను మేనేజ్ చేసి ఏమైనా తీసుకురావచ్చు అనే అభిప్రాయం దేశంలో బలపడింది. ఈవీఎంల విషయంలో చెప్తున్నా, ఆన్సర్ లేదు, తోసిపారేస్తున్నారు కానీ దానికి ఎవరు ఆన్సర్ ఇవ్వట్లే. ఈ రాష్ట్రంలోనే ఓటింగ్ పూర్తయిన ప్రాథమికంగా ఏదైతే సాయంత్రానికి పూర్తి అవుతుందో అక్కడి నుంచి తర్వాత ఆ రోజు అప్పుడు ప్రకటించిన దానికి తుది పర్సెంటేజ్ ప్రకటించడానికి పన్నెండు పాయింట్ పన్నెండున్నర శాతం తేడా చూపించారు. అసాధ్యం, యాభై లక్షల ఓట్లు దాదాపు. Is it possible? Answer కూడా ఇవ్వట్ల.
ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఫ్రస్ట్రేషన్. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఫ్రస్ట్రేషన్లో ప్రెస్ మీట్ పెట్టి ఇదే చెప్పాడు. ఈ రోజున అదే స్క్రిప్ట్ పేపర్లు ఈయన బాగా బట్టి పట్టి వచ్చినట్టున్నాడు, ఆయన చెప్తా ఉన్నాడు. ఇక్కడే దొరికిపోతా ఉన్నారు వీళ్ళు, ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అరే చిన్న ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు అని చెప్పి వీళ్ళే చెప్తారు. ఆ ఎన్నికల్లో ఘోర ఓటమి చూసి చావు దెబ్బతిన్న తర్వాత వచ్చి ఈ రకంగా గగ్గోలు పెడతా ఉంటారు. ఎంత ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయారు అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసాం కదా, రేవంత్ రెడ్డి గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారు, రాహుల్ గాంధీ గారు ఇలా ముగ్గురు అట ఏదో హాట్ లైన్ లో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి స్పృహ కోల్పోతా ఉన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడుతా ఉన్నాడో ఆయన స్పృహ కోల్పోతా ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఇలా ఉంటే ఇంకొంతమంది నాయకులు వాళ్ళది కూడా చూపిస్తాను, ఒక్కసారి చూద్దాం.
చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తాడని తెలుసు కానీ ప్రజాస్వామ్యాన్ని కైమా కైమాలాగా కూనీ చేస్తాడని చెప్పేసి ఎవరు అనుకోరు. ఒక పులివెందుల జెడ్పీటీసీ స్థానం గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మస్థైర్యాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి ఒక ఏదో పెద్ద పన్నాగం. చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్తాం.
ఏంటి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ చెప్తోందా? అక్కడ ఆయన అనాల్సిన మాట ఏమిటి? చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది అని చెప్పాలి. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ తప్పితే ఇంకేమీ గుర్తు రావట్లేదు. ఒక్కసారి విందాం మళ్ళీ.
చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్తాం. చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్తాం.
ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. రెండు జెడ్పీటీసీలు కోల్పోతే ఈ రోజున అక్కడ ప్రజలు చావు దెబ్బ కొడితే ఆ ఓటమితోటి ఎంత ఫ్రస్ట్రేషన్ చూడండి. పదకొండుకు పతనమైనప్పుడు కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ చూపించలేదేమో. ఈ రోజున పులివెందుల పునాదులు కదిలినాయి, కంచుకోటలకి బీటలు వారినాయి, కంచుకోట బద్దలైపోయింది జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి రాజకీయమే ప్రశ్నార్థకంగా మారుతా ఉంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అర్థమైపోయింది. అందుకే ఈ రకంగా ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటిది కూడా స్పృహ లేకుండా ఈ రకమైనటువంటి మాటలు, ఫ్రస్ట్రేషన్ అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తోంది. ఈయన ఒకంత ఇదైతే ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఇదిగోండి ఈయన ఈయన తెలుసు కదా, Botsa Satyanarayana గారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మొన్న ఎన్నికల ప్రచారంలో చీపురుపల్లి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, నా తండ్రి లాంటి వ్యక్తి అని చెప్పి. ఏది కన్న తల్లిని అసెంబ్లీలో అవమానించినటువంటి వ్యక్తి ఈయన. ఏది జగన్మోహన్ రెడ్డి కన్న తల్లిని, ఈయన్ని పట్టుకుని నా తండ్రి లాంటి వ్యక్తి అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఈయన ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఈ రోజున. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా సమాధి అయిపోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనం మొదలైపోయింది, పులివెందులలోనే జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు దక్కలేదు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పార్టీ ఉంటుందో లేదో ఉంటుందో తెలియని పరిస్థితి. ఆ ఫ్రస్ట్రేషన్లో ఈయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఇప్పటి వరకు ఏం చెప్పుకొచ్చారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎక్కడా తిరగనివ్వలేదు, ఏమీ చేయనివ్వలేదు, రిగ్గింగులు చేసుకున్నారు, మా ఏజెంట్లని బూతుల్లోకి పోనివ్వలేదు అని చెప్పి చెప్పారు కదా. ఈయన చెప్తాడు అసలు వాస్తవం ఏమిటో.
వైసీపీ అభ్యర్థులు వచ్చి విచ్చలవిడిగా స్వేచ్ఛగా తిరగచ్చు. వైసీపీ అభ్యర్థులు వచ్చి విచ్చలవిడిగా స్వేచ్ఛగా తిరగచ్చు. వైసీపీ అభ్యర్థులు వచ్చి విచ్చలవిడిగా స్వేచ్ఛగా తిరగచ్చు.
చెప్పాడు కదా, వైసీపీ అభ్యర్థులు వచ్చి విచ్చలవిడిగా స్వేచ్ఛగా ఎక్కడైనా తిరగచ్చు. పులివెందుల్లో అలాగే ఒంటిమిట్టలో పోలింగ్ బూతుల్లోకి వెళ్ళిపోయి దౌర్జన్యం చేసి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా చేస్తే కేసులు నమోదైన ఈ రోజున రిగ్గింగులు పాల్పడదామని చూస్తే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఆయన పైన దాడికి యత్నించారు. అంతలా విచ్చలవిడిగా స్వేచ్ఛగా తిరిగారు వైసీపీ అభ్యర్థులు. అది బొత్స గారే ఒప్పుకుంటా ఉన్నారు. కానీ ఆయన చెప్పాడు కదా, వైసీపీ అభ్యర్థులు విచ్చలవిడిగా స్వేచ్ఛగా తిరగచ్చు, అలా తిరిగారు అని చెప్పి చెప్పాడు కదా. అక్కడ అసలు ఆయన ఏం చెప్పాల్సింది ఏం చెప్పాడో అది కూడా విందాం.
వైసీపీ అభ్యర్థులు వచ్చి విచ్చలవిడిగా స్వేచ్ఛగా తిరగచ్చు. సారీ, తెలుగుదేశం అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థులు వచ్చి విచ్చలవిడిగా తిరగచ్చు.
తెలుగుదేశం అభ్యర్థి
వైసీపీ అభ్యర్థులు వచ్చి కస్టడీ తీసుకుంటారు.
ఇది ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. రెండు జెడ్పీటీసీ స్థానాలు ఇవి మాకు చాలా చిన్న ఎన్నికలు అన్నారు, ఇవి మేము పెద్ద పట్టించుకోమన్నారు. ఆ మాటలు చెప్తూనే పులివెందులలోనే, కడప జిల్లాలోనే డిపాజిట్లు తెచ్చుకోలేనటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు అని అంటే దాంతో రాజకీయ భవిష్యత్తు ఏమిటి అనేటువంటిది అర్థమైపోయింది. నిన్న Ambati Rambabu ఒక పోస్ట్ పెట్టి దొరికిపోయాడు. Botsa Satyanarayana పార్టీలో ఈరోజు కీలక నేతగా చెప్పుకునే ఈయన అసలు విషయాలు బయట పెట్టేస్తూ జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చేశాడు. ఆ Jogi Ramesh ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ హెచ్చరికలు ఇస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇంకో పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి బాధ్యత, విలువలు, విశ్వసనీయత, జవాబుదారీతనం, ప్రజాస్వామ్యం ఇలాంటి మాటలు ఇవన్నీ చూస్తా ఉంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా సమాధి కాబడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయం పతనం అయిపోతా ఉంది. ఇంకే ఎంతో దూరంలో లేదు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ సమాధి కట్టడానికి అనేటువంటి స్పష్టమైపోతా ఉంటే వీళ్ళంతా ఆ అసహనంతో ఆ అక్కసుని వెళ్ళగక్కుతా ఉన్నటువంటి పరిస్థితులుగానే ఇవన్నీ కనిపిస్తా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.